Hello friends, welcome back to our channel. యూపీలో స్థానిక హిందూ యువకుడు ముస్లిం యువతితో వివాహం చేసుకున్నట్లు చెప్పబడుతున్న నిఖా వేడుకను చూపించే ఓ వైరల్ వీడియోపై కాన్పూర్ పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. జిల్లాలోని చౌబేపూర్ ప్రాంతానికి చెందిన దంపతులు గుర్తు తెలియని ప్రదేశానికి వెళ్లిపోయారు. మేము దంపతుల కుటుంబాన్ని సంప్రదించడానికి ప్రయత్నిస్తున్నాం. అయితే ఈ వీడియో కొన్ని నెలల క్రితం పట్టణ ప్రాంతంలో జరిగిన వేడుకకు సంబంధించినది అని Chaubepur police station incharge Sanjay Pandey అన్నారు. నిష్పక్షపాతంగా విచారణ జరిపి మత మార్పిడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని విశ్వ హిందూ పరిషత్ జిల్లా కన్వీనర్ విపిన్ శుక్లా ఆధ్వర్యంలో చౌబేపూర్ పోలీస్ స్టేషన్ వద్ద నిరసనలు చేపట్టారు. ఒక హిందూ యువకుడు మతం మార్చుకుని ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. దీనిపై విచారణ జరపాలి, దీని వెనుక ఏదో కుట్ర ఉంది అని శుక్లా అన్నారు. స్థానికుల ప్రకారం సంఘటన నాలుగు నెలల క్రిందదని, స్థానిక హిందూ బాలుడు పొరుగున ఉన్న మైనర్ ముస్లిం బాలికతో పారిపోయాడని పోలీసులు తెలిపారు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం వీరిద్దరూ గతంలో హిందూ సంప్రదాయం ప్రకారం వివాహం చేసుకున్నారని, అయితే ఆ తర్వాత హిందూ యువకుడు మతం మారి ముస్లిం యువతిని పెళ్లి చేసుకున్నారని తెలిపారు. తొలుత తమ మైనర్ కుమార్తెను యువకుడు అపహరించినట్లు బాలిక తల్లిదండ్రులు ఆరోపిస్తూ ఫిర్యాదు చేశారని పోలీసులు తెలిపారు. ప్రస్తుతం దీనిపై విచారణ సాగుతోందని స్టేషన్ ఇన్ఛార్జ్ చెప్పారు. ఇది తెలుసుకున్న అమ్మాయి కుటుంబ సభ్యులు ఎక్కడ లేని ఆందోళన చేస్తున్నారు. మా అమ్మాయి ఇంటికి రాకపోతే ఎవరిని చంపడానికైనా సిద్ధంగా ఉన్నామని రచ్చ చేస్తున్నారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.